Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పార్వతి అయితే శ్రీయాని శ్రీకర్ని కలిసిన తర్వాత నా గుర్తుగా శ్రీయాకి ఏదైనా హారం ఇవ్వాల్సిందే అత్తయ్య అని చెప్పేసి హారాన్ని బయట పెడుతుంది. ఏంటి ఈ హారం ఇంకా ఇక్కడే ఉంచావా, నీకు నేను ఇచ్చాను, నువ్వు నీ కోడలికి ఇవ్వాలి కదా అని చెప్పేసి అమ్మమ్మగారు అడగంగానే, ఒకప్పుడు నేను అవనికి ఇద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు అవని ప్రవర్తనలో మార్పు వచ్చింది అని అనగానే, ఇంకా ఏంటి అవని అవని అంటావు, పల్లవికి ఇవ్వక అని చెప్పేసి అనగానే, ఈ లోపల పల్లవి వచ్చి నగల మీద ఆస్తుల మీద నాకు ఏమాత్రం వ్యామోహం లేదు, పెద్ద కొడలుగా అది అవని అక్కకే ఇవ్వండి అత్తయ్య అని చెప్పేసేసి ఇక నక్క విన్యాసాలు అయితే పోతూ ఉంటుంది. పక్కనే ఉన్న అమ్మమ్మగారు అవని బుద్ధి అవని తీరు అన్నీ చూసిన తర్వాత ఈ హారం నీకు ఇంకా అవనికి ఇవ్వాలనిపిస్తుందా, లేకపోతే మంచి హృదయం ఉన్న పల్లవికి ఇవ్వాల్సి ఇవ్వాలి అనిపిస్తుందా అని అనగానే, పల్లవికే ఇస్తాను, మెరుగు పెట్టించి పల్లవికే ఇస్తానని చెప్పేసేసి ఇక శ్రీయ శ్రీకర్ని కలవాలని చెప్పేసి బయటకైతే వెళ్తుంది పార్వతి. అమ్మయ్య ఇక్కడే ఉన్నారా, ఇదిగోండి శ్రీయ, ఇప్పుడు నువ్వు ఏ ఫంక్షన్కి వెళ్ళినా మీ అత్తయ్య వాళ్ళతో నీకు మాటలు లేవంట, లేకపోతే మీ అత్తయ్య వాళ్ళు నిన్ను రానివ్వటం లేదంట అని ఎవరైనా ఏమైనా మాట అంటే ఈ నగ వేసుకొని ఇది నాకు అత్తయ్య గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పేసి ప్రతి ఫంక్షన్లోనూ చూపించమ్మా అని చెప్పేసి ఇవ్వటంతో అత్తయ్య అని చెప్పేసి హక్ చేసుకుంటుంది. సరే అయితే ఇక మీరు బయలుదేరండి, ఎప్పటి నుంచో ఇక్కడే నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని అనగానే, సరేనమ్మా బాయమ్మా, నాన్నను జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసేసి ఇక వాళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతారు. హారాన్ని మెరుగు పట్టించి పల్లవికి ఇద్దామనుకుంటుంది కదా, ఆ బాక్స్ని కూడా కార్లోనే పెడుతుంది. ఈ లోపల తాగేసి బయటకు తిరుగుతూ ఉన్న ఇక దయాకర్ అయితే ఆ బాక్స్ని చూసి తన చేతిలోకైతే తీసుకుంటాడు. అదే సమయంలో ఎవరు నువ్వు, ఎందుకని చెప్పేసి కార్లో బాక్స్ తీసుకుంటున్నావు అని పార్వతి నిలదీయంగానే, ఆ నువ్వా చెల్లెమ్మా అని అనగానే, నేనెవరో తెలిసినట్టుగా మాట్లాడుతున్నావేంటి అని అనగానే, అబ్బా అక్షయ్ నీ కొడుకు కాదు అని నీకు ఫోన్ చేసింది ఎవరో కాదు నేనే అని చెప్పేసి అనగానే, అక్షయ్ నా కొడుకు కాదని విషయం నీకెలా తెలుసు అని అనగానే, ఇంతలోనే మర్చిపోయావా, అసలు నేను ఎవరనుకుంటున్నావు, నీ భర్త రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడే, మొదటి భార్య అనురాధ ఉందే, తన తమ్ముణ్ణి అని చెప్పి అనగానే పార్వతి షాక్ అయిపోతుంది. మొన్న ఫంక్షన్కి కూడా వచ్చాను కదా, ఈ నిజం చెప్పేస్తానని చెప్పేసి మీ ఆయన నా దగ్గర ఎంతగానో భయపడిపోతున్నాడు, మెడలో ఉన్న చైన్లు అవి ఇవి తీసి నాకు ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఈ నిజం నేను ఎవరికి చెప్పకుండా ఉండాలి అనుకో, నువ్వేం చేయాలో తెలుసా, ఈ బాక్స్ని నా దగ్గరే కట్టి పెట్టాలి, కాబట్టి ఇందుట్లో ఉన్న హారం నాకే సొంతమవుతుంది అని అనగానే, ఇది వంశ పారంపర్యంగా వస్తున్న హారం, దయచేసి అది నాకు ఇచ్చేసేసే, నీకు కావాల్సి వస్తే డబ్బిస్తాను అని అనగానే, చేతుల దాకా వచ్చిన లక్ష్మీదేవిని వెనక్కి పంపించటం నాకు అస్సలు ఇష్టం లేదు చెల్లెమ్మ అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే చక్రధర అయితే వెళ్ళిపోతా. ఇక దయాకర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పార్వతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఛా, ఇలా జరిగిందేంటి అని చెప్పేసి కారులో తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆల్రెడీ అక్కడ పల్లవి వచ్చేసేసి తన తండ్రితో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇలా తండ్రితో మాట్లాడుతూ ఉన్న సమయంలో, డాడ్ ఇంట్లో సమస్యలను సృష్టిస్తున్నాను డాడ్, మనం అనుకున్న ప్లాన్ త్వరలోనే అయిపోతుంది, అవనిని ఇంటి నుంచి బయటకు పంపించే క్షణం రాబోతుంది అని చెప్పేసేసి పల్లవి తన తండ్రితో మాట్లాడుతూ ఉండగా ఈ హారం బాక్స్ తీసుకొని అప్పుడే ఈ తాగేసిన దయాకర్ అయితే అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే వీళ్ళకి డాష్ ఇవ్వటంతో ఇక వెంటనే కింద అయితే పడిపోతాడు. హారం బాక్స్ కింద పడిపోతుంది. ఇంతలో పల్లవి హారాన్ని చూసి, ఏయ్ ఈ హారం మా ఇంట్లోది కదా, అత్తయ్య నాకు ఇవ్వాలి అని మెరుగు పెట్టించడానికి వెళ్ళింది, ఇది నువ్వు దగ్గర ఉందేంటి, అసలు ఏం జరిగింది నిజం చెప్తావా చెప్పవా అని అనగానే, చెప్తా చెప్తా, ఎందుకు చెప్పను, మామూలుగా అయితే కారులో నాకు ఇది కనిపించింది, పార్వతిని చూశాను, బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నాను అని చెప్పేసి జరిగిందంతా చెప్తాడు. ఓహో, బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావా, సరే అయితే ఇది అమ్మితే నీకు ఎంత వస్తుంది అని అనగానే ఓ మూడు లక్షలు వస్తాయి అని చెప్పి అనగానే నీకు ఐదు లక్షలు ఇస్తాను, ఆ హారం బాక్స్ నాకు ఇచ్చేసేయి అని చెప్పేసి పల్లవి తీసుకోగానే సరే అయితే అని చెప్పేసి హారం బాక్స్ అయితే ఇచ్చేస్తాడు. ఇక వెంటనే వెళ్ళిపోగానే వాళ్ళ నాన్న, అదేంటమ్మా మూడు లక్షలైన దాన్ని నువ్వు ఐదు లక్షలు పెట్టి తీసుకోవడం ఏంటి అని అనగానే, ఈ హారం ఇతను తీసుకొని వెళ్ళిపోయాడని అత్తయ్యకి తెలుసు, కానీ ఈ హారంతో ఇంట్లో ఒక ఆట ఆడుకోవచ్చు డాడ్ అని అనగానే, నా కూతురు బ్రెయిన్ చాలా బాగా షార్ప్గా పనిచేస్తుందమ్మా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, నీకు నేను అండదండగా ఉంటాను అని అనగానే ఓకే డాడ్ బాయ్ అని చెప్పేసేసి వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇలా వెళ్ళిపోగానే ఇక మన పల్లవి అయితే స్టార్ట్ చేస్తుంది ఇంట్లో. ఇక వెంటనే పల్లవి అలా ఉండటంతో కమల్ అయితే వస్తాడు. ఏంటి పల్లవి అలా ఉన్నావు అని అనగానే, ఏమీ లేదు బావా, యాక్చువల్గా అయితే అత్తయ్య తరతరాలుగా వస్తున్న ఒక హారాన్ని అవని అక్కకు ఇవ్వాలి అనుకుంది, కానీ అమ్మమ్మ గారు అవని అక్కకి ఇవ్వకోకుండా నాకు ఇప్పించాలి అని ప్రయత్నం చేశారు. అత్తయ్య నాకు రెండు బాక్సులు ఇచ్చారు, కానీ వంశపారంపర్యంగా వస్తున్న హారాన్ని అవని అక్కకే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ అలా ఇస్తే తీసుకోదు, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అవునా సరే అయితే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా, ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పొద్దు బావా, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అని అనగానే, ఏంటి ఐడియా అని చెప్పేసి అనగానే, ఉదయాన్నే అక్షయ్ బావ గారు అవని యొక్క బాధపడుతున్నా పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య వదిన ఫీల్ అవుతుంది కాబట్టి ఈ హారాన్ని వదినకి ఇవ్వు, కూల్ డౌన్ చెయ్యి ప్లీజ్ అన్నయ్య, నువ్వు చెప్పేవనుకో అక్షయ్ బావ గారు అలానే చేస్తారు అని అనగానే, సూపర్ ఐడియా, కానీ ఈ విషయం నువ్వు అమ్మమ్మ దగ్గర కూడా చెప్పకూడదు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి అప్పుడే నైటు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్న అక్షయ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వు మరీ ఇలా తయారవుతావు అనుకోలేదు అన్నయ్య. ఏదో వదిన తన బాధను నీ దగ్గర చెప్పుకుంది. తన బాధను ఎవరి దగ్గర ఓపెన్ అవుతుంది? వదిన చెప్పుకోవడానికి ఇంకెవరైనా ఉన్నారా? నువ్వు కూడా అర్థం చేసుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోయావు. పాపం వదిన రోజంతా ఫీల్ అవుతూనే ఉంది. ఇలాంటి వదినకు నువ్వు గా బాధ పెట్టడం కరెక్ట్ కాదన్నయ్య. అందుకని చెప్పేసేసే నువ్వు కూల్గా వెళ్ళి వదినకు ఈ హారం బాక్స్ ఇవ్వు అని చెప్పేసి అనగానే, అబ్బా ఏంట్రా కమల్ అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు వదినకి ఇవ్వాల్సిందే అన్నయ్య, వదిన కళ్ళలో కన్నీళ్ళు చూశాను నేను, నువ్వు చేయని పని నేను చేస్తున్నాను, నువ్వు ఇచ్చావని చెప్పేసి వదినకి ఇవ్వాల్సిందే అన్నయ్య, ఇది నేను ఇచ్చానని నువ్వు వెళ్ళి ఎవరికి చెప్పకూడదు అని చెప్పేసి అనగానే, సరే అయితే నువ్వు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు, అవని కళ్ళల్లో కన్నీళ్ళు కూడా చూశాం కాబట్టి అలాగే ఇస్తాను అని చెప్పేసేసి ఇక అవని అయితే అవని రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు అక్షయ్. వెళ్ళిపోయి ఆ హారాన్ని అంతటినీ కూడా మంచం మీద పెట్టేసేసి ఫ్రెష్ అవ్వడానికి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఈ లోపల గదిలోకి వచ్చిన అవని మంచం మీద ఆ బాక్స్ చూస్తుంది. నా కోసం ఈయన గిఫ్ట్ తీసుకొని వచ్చారా అని చెప్పేసి ఓపెన్ చేసి ఆ హారాన్ని అయితే వేసుకుంటుంది. ఈ విషయం నేను ముందుగానే ప్లాన్ చేసిన పల్లవి ఇక అమ్మమ్మ అమ్మమ్మ రా నీకు ఒక విషయం చెప్తాను, అత్తయ్యని రెచ్చగొడదామని చెప్పేసేసి చూపించడంతో ఇక వెంటనే అత్తయ్యని రెచ్చగొడుతుంది. మనం పోయింది పోయింది అనుకున్న హారం చూడవే ఎక్కడుందో అని చెప్పేసి చూపించంగానే ఒక్కసారిగా అవని మెడలో అయితే హారం కనిపిస్తుంది. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అత్తయ్య అత్తయ్య ఈ హారం నాకు ఎలా ఉంది, చాలా బాగుంది కదూ అని అనగానే, ఇంతకీ నీకు ఈ హారం ఎక్కడిది అని అనగానే, నాకు ఆయన గిఫ్ట్గా ఇచ్చారు అత్తయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతి. ఇక వెంటనే లోపల నుంచి బయటకు వచ్చేసేసి ఇక వెంటనే పార్వతి, అత్తయ్య అంటే ఈ నిజం ఆల్రెడీ అవనికి తెలుసన్నమాట. అవనికి తన కన్న తండ్రిని కన్న తల్లిని నేను కాదు కాబట్టే అక్షయ్ని ఈ ఇంటి మీద పెత్తనం చెలాయిస్తుందా, ఆస్తి మొత్తం తనదే తన భర్తదే అని చెప్పేసేసి ఈ రకంగా మనందరినీ చిన్న చూపు చూస్తుందని అంటావా? అంటే నాన్న నా నాకు నిజం ఎప్పుడో తెలుసు, కానీ పెళ్లి చేసుకున్న అవనికి నిజం తెలుసు కాబట్టేనా, అక్షయ్కి కూడా ఈ నిజం తెలుసు కాబట్టే, లేకపోతే తన మేనమామ తాగుబోతైన మేనమామ హారం తీసుకొని వెళ్ళిపోతే ఆ హారం అక్షయ్కి ఎలా వస్తుంది? నైట్ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చినప్పుడు అక్షయ్ అవనికి ఎలా ఇస్తాడు? అంటే ఈ నిజం అక్షయ్కి అవనికి ఇద్దరికీ తెలిసే నా దగ్గర నటిస్తున్నారు అంటావా? కోడల్ని పక్కన పెట్టేస్తే కొడుకు కూడా నా దగ్గర నటిస్తున్నారు అంటారా అత్తయ్య అని చెప్పేసేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఈ ఇల్లు ఎటువైపు వెళ్తుందో, ప్రేమ ఆప్యాయాలు అనురాగాలతో ఉంటుంది అనుకున్నాను. నా కన్న కొడుకుని ఒకలాగా అక్షయ్ని ఒకలాగా ఎప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు అక్షయ్లో కూడా ఏదో మార్పు వస్తుందేమోనని నాకు భయం వేస్తుంది అత్తయ్య, భయం వేస్తుంది అని పార్వతి బాధపడుతూ ఉంటుంది. ఇలా పార్వతి బాధపడుతూ ఉండగా ఇక వెంటనే ఎక్కడ ఎలాంటి నిప్పు వెలిగించాలో వెలిగించేశాను, ఇప్పుడు నాకు హ్యాపీగా నిద్ర పడుతుంది అని చెప్పేసేసి పల్లవి అయితే గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, చూడు నువ్వే మాత్రం నా పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని అక్షయ్ని వెనకేసుకొని వస్తున్నావు, కానీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఈ ఇంటి కొడు కొడుకుని అయినా శ్రీకర్ని ఇంటికి రప్పించటం ఎలా అని అని అనగానే అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది పార్వతి. అవును, నువ్వు ప్రేమ అంతా కూడా అక్షయ్ మీదే చూపిస్తున్నావు, శ్రీకర్ని ఇంటికి తీసుకుని రావాలని ఇంకా ఇప్పుడు ఆలోచిస్తావు, కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి అని అనగానే అత్తయ్య నేను అలా చేయగలనా అని అనగానే ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ నటనను చూసి మనం కూడా నిజాలేంటో అబద్ధాలేంటో తెలుసుకొని మనం కూడా అలానే ప్రవర్తించాల్సి వస్తుంది పార్వతి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అందరూ కూడా నైట్ డిన్నర్కి రండి అని చెప్పేసి అవని అందరినీ కూడా పిలిచి వడ్డిస్తూ ఉండగా, ఒరే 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 రాజేంద్ర ప్రసాద్, ఏంట్రా నీ భార్య భోజనానికి వచ్చిందో లేదో చూసుకో అక్కర్లేదా, ఇక పార్వతి భోజనానికి వస్తూ వస్తూ కుప్ప కూలిపోయిందిరా అని అనగానే అవునా అని చెప్పేసి అందరూ కూడా ఒక్కసారిగా పార్వతి దగ్గరికి వెళ్తారు. పార్వతి కళ్ళమట కళ్ళు కూడా తెరవకోకుండా అలానే కుప్పకూలిపోవటంతో ఇక వెంటనే అమ్మమ్మ గారు డాక్టర్కి కూడా కాల్ చేసి పిలిపిస్తారు. డాక్టర్ వచ్చేసేసి పార్వతికి చెకప్ చేసి ఈవిడికి కొంచెం హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, కాబట్టి ఆవిడ మనసుకు గాయపరచొద్దు, ఆవిడ్ని బాధ పెట్టద్దు, ఏదో ఎగ్జైటింగ్తో ఎక్కువగా ఆలోచించి దేని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు, దయచేసి తనని బాధ పెట్టద్దు, ఇంజెక్షన్స్ ఇచ్చాను, ఈ ట్యాబ్లెట్లు వేస్తూ ఉండండి అని డాక్టర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇక పార్వతిని పడుకోబెట్టేసేసి ఇక అత్తయ్య గారు ఏ విషయం గురించి ఆలోచిస్తుంటారో ఏంటో అని అందరూ మాట్లాడుకుంటూ ఉండగా రాజేంద్ర ప్రసాద్తో ఉదయం గుడికి వెళ్ళాంరా, అక్కడ శ్రీకర్ కనిపించాడురా, నోరు తెరిచి మాట్లాడతాడేమో చూసాం కానీ మాట్లాడలేదు, తర్వాత వెళ్ళేటప్పుడు నేనే వాడిని నిలదీశాను, ఎందుకురా కన్న తల్లి ఇంతకాలం తర్వాత కనిపిస్తే అమ్మతో మాట్లాడలేదు అని అనగానే వాడు ఏమన్నాడో తెలుసా, నాన్నకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు, నాన్నకు హార్ట్అటాక్ వచ్చింది, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడిందని తెలిస్తే నాన్న ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది, అందుకని అమ్మ నీతో మాట్లాడుకోకుండా వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత పార్వతి తన కొడుకు గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. నాకు తెలిసి తన కొడుకు గనక చూడకపోతే ఇంకా ఈ రకంగానే ఆరోగ్యం క్షీణించిపోతుందేమోనని నాకు భయం వేస్తుంది అని చెప్పేసేసి అమ్మమ్మ గారు రాజేంద్ర ప్రసాద్కి చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పుడు అవని వస్తుంది. అత్తయ్య గారు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది, ఈ వయసులో కన్న కొడుకుని దూరం చేసి అత్తయ్య గారిని బాధ పెట్టడం ఎందుకు మావయ్య గారు, ఈ రోజుల్లో మీరిద్దరూ సంతోషంగా ఉండాలన్నా అత్తయ్య మనసులో ఎటువంటి బాధ లేకుండా ఉండాలి అన్నా శ్రియాను శ్రీకర్ని ఇంటికి రప్పించండి మావయ్య గారు, అప్పుడే అత్తయ్య ఆరోగ్యం కూడా బాగుంటుంది మావయ్య గారు అని చెప్పేసేసి అవని తన మావయ్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ మొత్తం కూడా ఆలోచించి ఈ మధ్య పార్వతి అవని మీద లేనిపోని కోపాన్ని పెంచుకుంటుంది. ఈ కోపం తగ్గించాలి అంటే తన మనసుని ప్రశాంతత చేయాలి అంటే అవని చెప్పిన మాట ప్రకారం నేను శ్రీయాని శ్రీకర్ని ఇంటికి రప్పిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే పార్వతీతోటి, నా పెద్ద కోడలు నా కళ్ళు తెరిపించింది పార్వతి, ఈరోజు శ్రీయ శ్రీకర్ ఇంటికి వస్తారు, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసి పార్వతికి చెప్తారు. ఏంటి అవని చెప్పిందా శ్రీయాని శ్రీకర్ని ఇంటికి రమ్మని చెప్పేసేసి అని చెప్పేసి పార్వతికి ఏదో ఒక మూల అనుమానం అయితే వస్తుంది. ఇక ఉదయం అవ్వంగానే శ్రీయ శ్రీకర్ని ఇంటికి ఆహ్వానిస్తారు. ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక అవని వచ్చేసేసి వాళ్ళిద్దరికీ కూడా హారతి అయితే ఇచ్చి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానిస్తుంది. లోపలికి ఆహ్వానించిన తర్వాత ఇంతకాలం అవని అక్క అవని అక్క అని అంటూ అవని అక్కని కన్న తల్లిగా చూసుకున్న మన శ్రీయ కూడా అవని అక్కతో మాట్లాడడం మానేస్తుంది. పల్లవితో చేతులు కలుపుతుంది. తన అత్తయ్య అమ్మమ్మ వాళ్ళు అందరితోనూ కూడా చేతులు కలిపి అవని అక్కని దూరం పెడుతుంది. శ్రియ బయట ఉన్నంతకాలం అవని అక్క అవని అక్క అని నాతో అంత బాగా మాట్లాడేది, ఎందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా ఇలా ప- ప్రవర్తిస్తుంది అని చెప్పేసేసి మన అవని అనుకుంటూ ఉంటే అప్పుడు శ్రియ అనుకుంటుంది, అక్క ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నీతో ప్రేమగా మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ అత్తయ్య గారు నీ మీద కన్న కూతురుగా చూసుకున్న అత్తయ్య గారు నీతో సరిగ్గా మాట్లాడటం లేదు. ఇంటికి వచ్చిన పల్లవి అత్తయ్య వాళ్ళతో నిన్న కాక మొన్న వచ్చిన పల్లవి క్లోజ్ అయిపోయింది అంటే ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, నీకు కష్టం రానివ్వకోకుండా ఎవరు నీ మీద పన్నాగం పడుతున్నారో, అత్తయ్య ముందు నిన్ను ఎవరు బ్యాట్ చేయాలనుకుంటున్నారో, వీళ్ళందరూ కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారో అవన్నీ తెలుసుకొని నిన్ను కాపాడటం కోసమే నక్క నేను కూడా నీతో మాట్లాడినట్టు వీళ్ళ దగ్గర నటిస్తున్నాను అని చెప్పేసేసి మన శ్రేయ అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి ముగ్గురు తోటికోడళ్ళు ఒకే ఇంట్లో ఉన్నప్పుడు పల్లవి నిజస్వరూపం బయటపడేటట్టు మన అవని అలానే ఇక మన శ్రేయ ఇద్దరు కూడా కలిసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కళ్ళు తెరిపించబోతున్నారా లేదా, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest updates కోసం.